V news Telangana news కి స్వాగతం. కోర్సు పూర్తి కాకముందే బోర్డు తిప్పేసిన బైజుస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్ ముందు బాధిత విద్యార్థులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ నారాయణగూడలోని బైజుస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్ కార్యాలయం ముందు బైఠాయించిన విద్యార్థులు తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. 2022-24 కోర్సు కోసం ఒక్కొక్కరి వద్ద 1,50,000 వసూలు చేసి ఇప్పుడు మధ్యలోనే తమను రోడ్డుపై పడేశారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. మధ్యతరగతి కుటుంబాలకు చెందిన తాము సివిల్స్ లో ఉద్యోగం సాధించాలని ఈ కోర్సు తీసుకున్నట్లుగా పేర్కొన్నారు. అయితే బైజూస్ సంస్థ 50% సిలబస్ కూడా పూర్తి చేయలేదని, ఇప్పుడు కోచింగ్ సెంటర్ కు తాళాలు వేశారని వాపోయారు. కోచింగ్ సెంటర్ ఫ్యాకల్టీలను అడిగితే కోర్టులో కేసు నడుస్తుంది, తమకు ఎలాంటి సంబంధం లేదని చేతులెత్తేశారని తెలిపారు. బైజూస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్ వల్ల తాను సమయాన్ని, డబ్బును పోగొట్టుకున్నామని, రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకుని తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
We want justice from We want justice from We want justice from We want justice from
కొంచెం ముందుకు రండి, లైటింగ్ పడదు మీ ఫేస్లో మీద.
We want justice. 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 We want justice from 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 We want justice from
నడుచుకుంటూ రండి.
We want justice from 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 Want justice from We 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 want justice.
Fourth pillar of the democracy media మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా thanks తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నా పేరు సనత్ మౌర్య అండి. బైజూస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో ఆస్పిరెంట్ని. ఇంకోటి ఏంటంటే బైజూస్ ఎంత మోసం చేస్తుందంటే ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర 1,30,000 నుండి 1,55,000 వరకు ఫీజెస్ కలెక్ట్ చేసింది. కలెక్ట్ చేసిన తర్వాత ఏంటంటే 100% కూడా మాకు సిలబస్ అనేది కంప్లీట్ అవ్వకముందే 50% కంప్లీట్ అయిన తర్వాతనే మళ్ళీ బైజూస్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. కనీసం మాకు అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా బైజూస్ అనేది ఇవ్వలేదు క్లోజ్ చేస్తున్నామని. ఆల్ ఆఫ్ సడన్ ఇన్స్టిట్యూట్ అనేది క్లోజ్ అయింది. మా మార్నింగ్ క్లాస్కి వచ్చే మిత్రులు కూడా మాకు చెప్పింది ఏంటంటే మార్నింగ్ 7:30, 7 నుండి 9:30 వరకు క్లాసెస్ ఉంటాయండి. మళ్ళీ ఈవినింగ్ 5:30 నుండి 8:30 వరకు క్లాసెస్ ఉంటాయండి. మార్నింగ్ బ్యాచ్ వచ్చే వాళ్ళకు ఏంటంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా వచ్చారు. కానీ 7కి వచ్చేసరికి ఇన్స్టిట్యూట్ మొత్తం క్లోజ్ ఉంది. కనీసం వాళ్ళకు మెయిల్ కూడా వెళ్ళలేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా వెళ్ళలేదు, మొత్తం క్లోజ్ చేశారు. ఇదేంటి అని వాళ్ళు పాపం మెట్ల మీద 1 అవర్ 7 నుండి స్టార్ట్ చేస్తే 9:30 వరకు మెట్ల పైన కూర్చొని ఉన్నారు మా మిత్రులందరూ కూడా. ఇదేంటంటే ఇది చాలా చాలా వరకు అన్యాయం చేశారు. 70% రైతు కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు మా ఇన్స్టిట్యూట్లో. ఇంకొకటి ఏంటంటే కంప్లీట్గా అందరు జాబులు మానేసి కూడా యూపీఎస్సీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అందరు ప్రతి ఒక్కరు కూడా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఐఆర్ఎస్, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అవ్వాలని, నేషన్కు తన వంతు ఏదో సేవ చేయాలని అందరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు మన ఇన్స్టిట్యూట్కి. అలాంటిది వాళ్ళ జీవితాలతో, వాళ్ళ డ్రీమ్స్తో, వాళ్ళ టైంతో ఆడుకుంటుంది బైజూస్. ఎందుకు ఇలా చేస్తుందని ఎవరిని ప్రశ్నించినా కూడా ఎవరు కూడా నో రెస్పాన్స్, ఎవరి నుండి కూడా రెస్పాన్స్ అనేది లేదు. మాకు కనీసం మెయిల్స్, వందల మెయిల్స్ చేశారు మా స్టూడెంట్స్ కానీ అందరు కానీ, కానీ ఎవరికి కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు బైజూస్ అనేది. లాస్ట్ మేనేజర్ ఉన్నారు, మేనేజర్ని అడిగాం, సార్ ఏంటి సార్ ఇది పరిస్థితి అంటే, అయినా కూడా నా వరకు ఉండేది మాత్రమే నేను చేస్తానమ్మా, అవుట్ ఆఫ్ the box నేను కూడా అసలు నాకు కూడా ఏం పవర్స్ లేవు నేను మీకు హెల్ప్ చేయడానికి అని అయినా కూడా చెప్పి స్వీట్గా తప్పించుకున్నారు. ఇది మేము ఎవరిని అడగాలి? అందరూ కూడా ఇక్కడ మా స్టూడెంట్స్ అందరూ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. ప్రతి ఒక్కరికి 1,50,000 నుండి 1,50,000 ఫీజు అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా బడ్జెట్ కూడా హెవీ అమౌంట్. మేము ఎవరిని అడగాలి, ఎవరిని క్వశ్చన్ చేయాలి?
ఎంతమంది ఎన్ని మంత్స్ కోచింగ్ అండి?
ఇది కంప్లీట్గా మొత్తం 18 మంత్స్ కోచింగ్ అండి.
ఎన్ని మంత్స్ రన్ చేశారు?
ఎన్ని మంత్స్ రన్ చేశారంటే ఓన్లీ జస్ట్ జనవరి, I mean 2023 డిసెంబర్లో జాయిన్ అయిన వాళ్ళకి 2024 డిసెంబర్ వరకు ఉంది.
ఉంది, ఇంకా ఉంది.
కాకపోతే
అడ్మిషన్స్ కూడా తీసుకున్నారు 2025 వాళ్ళకి.
చెప్పండి.
నమస్కారాలు. సో నేను బైజూస్ స్టూడెంట్ని. నేను 2022లో అడ్మిషన్ తీసుకున్నాను టిల్ 2024 వరకు. సో మాకు ఏంటంటే క్లాసెస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అంటే కంప్లీట్ అయిపోలేదు. అన్నీ 1 మంత్ గ్యాప్ అని, 2 మంత్స్ గ్యాప్ అని ఇలా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. మాకు ఇంకా 2024 డిసెంబర్ వరకు టైం ఉంది. కానీ మాకు వితౌట్ మాకు చెప్పకుండానే బైజూస్ అనేది ఆల్ ఆఫ్ సడన్ మేము ఇన్స్టిట్యూట్లో ఉన్నాము. సాటర్డే రోజు సడన్గా వర్కర్ వచ్చి మీరు బుక్స్ తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పడంతో మేము అప్పుడే మాకు షాక్ అనిపించింది. సరే అని మేనేజర్కి కాల్ చేసి అడిగితే, అమ్మ నా చేతిలో ఏం లేదు, నేనేం చేయలేను అని సార్ అలా అంటున్నారు. మేము ఎవరిని అడగాలి? 1,50,000 నేను పే చేశాను, డిసెంబర్ వరకు ఉంది, క్లాసెస్ అయిపోయినంటే క్లాసెస్ అయిపోలేదు. సరే ఫస్ట్ మాకు ఏం చెప్పారంటే సోర్స్ ఇస్తాం, ట్యాబ్ ఇస్తాం, టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాం, ఇవన్నీ చెప్పారు. ఏది సగం సగమే ఉంది. మేము అసలు ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఏంటి సిచ్యువేషన్ అని ఇలా చెప్పాలి. ఆల్రెడీ ఒక దగ్గర ఫేస్ చేసే మేము ఇక్కడ వచ్చాం, ఇక్కడ కూడా అయితే ఇంకొక దగ్గర పోతే అక్కడ ఇట్లా అవుతూ అవుతూ ఉంటే కలెక్టర్ అనేది ఎప్పుడు అవుతారు, ఇంకా వాళ్ళ గోల్స్ అనేది ఎప్పుడు ఒక ఏమంటారు ఫుల్ఫిల్ చేసుకుంటారు. ఇలా ఇలా క్రియేట్ చేసుకుంటూనే వెళ్తారా? మేము అసలు ఎవరిని అడగాలి? ఎవరికైనా ఇప్పుడు కాల్ చేసి అడిగితే మా చేతిలో లేదు, మా చేతిలో లేదు, మా చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతి నుంచి మాకు ఆన్సర్ వస్తుంది? ఇలా అందరినీ క్వశ్చన్ చేసుకుంటూనే వెళ్ళాలా? ఇలా 1,50,000 1,50,000 అని ఇంకెన్ని దగ్గర పే చేయాలి?
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మీ దాంట్లో?
దాదాపు స్టూడెంట్స్ ఇక్కడ 2024 వాళ్ళే 100 పైనే ఉంటారు, 100 పైనే ఉంటారు. క్లాసెస్ కూడా సరిగ్గా అవ్వట్లేదు. క్లాసెస్ ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అని, మధ్యలో సైన్స్ అండ్ టెక్ పెట్టారు, 2 months gap, ethics పెట్టారు, 1 month gap, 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 gap. Correct అవుతుందా అంటే కరెక్ట్ కూడా అవ్వట్లేదు.
Coming and it's really appreciative that you are all showing the support. మా ప్రాబ్లం ఏంటంటే అండి, ఇక్కడ మేము ఎక్కడెక్కడ దూరం నుంచి వస్తున్నాం, మహారాష్ట్ర నుంచి ఉన్నాం. నేను ప్రస్తుతంగా గుజరాత్ నుంచి వచ్చాను. నేను యాక్చువల్గా ఢిల్లీకి వెళ్ళి కోచింగ్ తీసుకోవాలనుకున్నా, బట్ ఇక్కడ మంచి ఎన్వైరన్మెంట్ ఉంది, మంచిగా చదువుకోవచ్చు, మంచి ఫెసిలిటీస్ ఢిల్లీ ఫ్యాకల్టీ ఇక్కడ ఆఫర్ చేస్తున్నారని ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్స్కి బలయ్యి మేము ఇక్కడ వరకు వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే ఒక 1 మంత్ అంటే ఆ మొత్తం ముత్సాహ తర్వాత అంతా అసలు ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదు. ఫ్యాకల్టీ టైంకి రారు, వాళ్ళకి అడ్జస్ట్మెంట్లని ఇదని డిలేలు చేస్తూనే ఉంటున్నారు. చాలామంది నార్త్ నుంచి వచ్చారు, ఢిల్లీకి వెళ్ళాల్సిన వాళ్ళు పాపం ఇక్కడ వరకు వచ్చి ఏదో ఉంది ఎక్కడ తక్కువలో అయిపోద్ది అనుకుని వచ్చేటోళ్ళు, వాళ్ళ ఫీజులు మొత్తం టైం కట్టుకుని ఇంకా ఈఎంఐలు పెట్టుకుని పాపం నెల నెల కట్టుకుంటా ఇంకా కట్టుకుంటామే సరిపోతుందండి. చదువు మాత్రం ఏం రావట్లేదు ఇక్కడ. అండ్ ఇంకా వాళ్ళు సిగ్గు లేకుండా అడ్మిషన్ తీసుకున్నారంటే it's really actual shame on Byju's and the whole organization. They are not even responding, they are not answerable and ఎవరిని అడగాలో తెలియట్లేదు. ఇంకా చాలా ఈఎంఐలు కట్టుకుంటాం ఏంటండి, ఇంకా అయిపోయింది, ఇక్కడ షట్ అయింది సెంటర్, ఇంకా ఎన్ని కట్టుకుంటారు, ఎన్ని డబ్బులు కట్టుకుంటారు, ఏం దొరకనప్పుడు ఇంకేం చేస్తారు, ఎవరికి అవగాహన లేదు. పేరెంట్స్ని అడిగితే నీకు అప్పుడే చెప్పా అది ఇది అని మా పైన ఎలిగేషన్లు వస్తున్నాయి. ఇంకా తప్ప ఎవరిది, మాదా, బైజూస్దా, లేదా అసలు మేము తీసుకున్న డిసిషన్ దా, మాకు అర్థం కావట్లేదు.
మీరు ఎంత కట్టారు?
నేను 1,00,000 పైన కట్టానండి, 1,05,000. మాకు డిస్కౌంట్స్ ఇస్తారు యాక్చువల్గా. మేము యాక్చువల్గా బయట ఎక్కడ ఉందంటే మాకు కాల్ చేసి మేము కనుక్కున్నప్పుడైతే 1,50,000 1,40,000 అని చెప్తారు రేటు. ఇక్కడికి వచ్చి ఒకసారి సెంటర్ చూద్దాము ఎలా ఉంది ఫెసిలిటీస్ అన్నీ చూసుకుని టీచింగ్ ఎలా ఉందని డెమో క్లాసెస్ కూడా ఆఫర్ చేస్తారు. అలా వచ్చి మేము ఉన్నప్పుడైతే బాగానే అనిపించింది. తర్వాత తీసుకున్న తర్వాత మీకు మా ద్వారా అడ్మిషన్ చెప్పిస్తాము, మీకు 1,80,000 అలా కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి. చాలా బాధాకరంగా ఉండి, అంటే మేము గురించి కాదు, చాలా స్టూడెంట్స్ ఇంకా ఇక్కడ ప్రెసెంట్ లేరు, ఎందుకంటే వాళ్ళు ఇంకా హోప్స్ వదిలేసుకున్నారండి.